నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. Madan TV news channel నుంచి వచ్చే సమాచారాలు వీక్షకులు బాగా వీక్షిస్తున్నారు. అయితే సమాచారాన్ని వీక్షించిన తర్వాత సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
రండి మేడం. మేడం, అట్లా నిలబడుకోండి మేడం, అందరూ నిలబడుకోండి అక్కడ. అయ్యా కదా. సరే.
మన భూమిలో కరగనటువంటి కర్బనం ఇది. కాబట్టి ప్లాస్టిక్ ఖచ్చితంగా చాలా వినాశనానికి గురి చేస్తుంది. ఇప్పుడు ఏ అలవాటు
Please come on to the stage. Aryavysya సంఘ అధ్యక్షులు శ్రీ సీనయ్య గారు on to the stage.
వరకు మన బనగానపల్లెలోనా మొత్తం అందరూ పిల్లలు బయట నుంచి కూడా వస్తున్నారా? బనగానపల్లెలో ఒక 50% ఉంటారా?
50% ఉన్నారు.
ఓకే, ఓకే. ఇక్కడ బనగానపల్లెలో అందరూ పట్టుకోండి, దీనిని కట్ చేయండి.
మేడం.
ఉంది కదా? ఓకే. ఇప్పుడు ఇంట్లో ఉన్న కవర్లన్నీ రేపు తీసుకొస్తావా?
Yes madam.
ఇంట్లో ఉండే కవర్లన్నీ ఒక కవర్లో వేసేసి, ఇంట్లో ఉండే కవర్లన్నీ కవర్లలో ఉన్న ఏదైనా డబ్బాలో పోసుకోమని చెప్పి, ఏమైనా వస్తువులు ఉంటే, ఓకేనా? పోసుకోమని చెప్పి కవర్లన్నీ తీసి మూట కట్టేసి ఇక్కడ పెంచిన స్కూల్ యాజమాన్యం విశ్వనాథ్ రెడ్డి గారికి, శివరాం రెడ్డి గారికి, సీనయ్య గారికి, ఈ స్కూల్ టీచర్స్కి, ఇక్కడున్న స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు, నమస్కారములు. పిల్లలందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో మీరు ఈ వెల్కమ్తోనే, ఎందుకంటే ఈ ప్లకార్డ్స్ ఫస్ట్ టైం స్కూల్లో పట్టుకున్నారు, ఏ స్కూల్లో కూడా పట్టుకోలేదు. నిజంగా చెప్తున్నా, thank you so much.
అన్నిటికీ వచ్చాను నేను. వచ్చినప్పుడు కూడా అందరూ ఒకటే కంప్లైంట్ ఇచ్చారు, ప్లాస్టిక్ ఇది డ్రైనేజ్ వాటర్ అంతా రోడ్ల మీదకి వస్తుంది, ఇది అంతా క్లీన్ చేయించండి మేడం అని చెప్పేసి నాకు చాలా వరకు చాలా మంది చెప్పారు. నేను కూడా చూశాను, గమనిస్తే ఆ డ్రైనేజ్ ఎందుకు బ్లాక్ అవుతుంది, క్లీన్ చేసిన నెలకే బ్లాక్ అవుతుంది, అది ఎందుకు అని చూస్తే మొత్తం ఆ కాలువలలో మొత్తం ప్లాస్టికే ఉంటుంది. ప్రతిరోజు మన చెత్త ట్రాక్టర్ వచ్చినప్పుడు చెత్తలో కాలువలో చెత్త వేయకండి అని చెప్తూనే ఉన్నారు, కానీ మనకది అలవాటు అయిపోయింది అందులో వేసేయడము. అందువల్ల సరే ఎంత చెప్పినా కూడా వేస్తుంటారనే ఆలోచనతో నేను ఇది ప్లాస్టికే లేకుండా చెయ్యాలి అనే ఆలోచన అప్పుడు నాకు ప్రచారం చేసినప్పుడు నేను అనుకున్నాను, నా మనసుకు అనుకున్నాను. తర్వాత ఇప్పుడు జనార్దన్ రెడ్డి గారు గెలిచాక ఇప్పుడు నేను ఇది నివారించాలి అనే ఆలోచన చేసుకొని ఫస్ట్ ఫస్ట్ ఎలా మొదలు పెట్టాలి అనే ఆలోచనతో నేను ఫస్ట్ సీనయ్య గారికి సంప్రదించాను. సీనయ్య గారు అక్క ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్లస్ అవుతుందో మైనస్ అవుతుందో కానీ మనమైతే ముందుకు వెళ్దాము అని చెప్పేసి కిరాణం షాపుల వాళ్ళని అన్ని మన బనగానపల్లిలో ఉన్న షాపుల వాళ్ళని అందరినీ ఎక్కడ ప్లాస్టిక్ ఎక్కువ దొరుకుతుందో షాపులలో అక్కడ అందరినీ పిలిపించుకొని ఒక మీటింగ్ పెట్టుకున్నాము. అక్కడ అందరూ కూడా నేను అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే వాళ్ళ ఇల్లులు కూడా బనగానపల్లిలోనే ఉన్నాయి, వాళ్ళ ఇండ్ల ముందు కూడా కాలువలు బ్లాక్ అవ్వడము ఇవంతా వాళ్ళు కూడా చూస్తున్నారు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందువల్ల వాళ్ళందరూ కూడా మేము తప్పకుండా సహకరిస్తాం మేడం, మేము ఎలాగైనా సరే మేము సర్దుకుంటాము, మేము ప్లాస్టిక్ కవర్లు లేకున్నా.
నాశనం చేసేటువంటి శక్తి ఒక ప్లాస్టిక్ మాత్రమే ఉంది. ఆ ప్లాస్టిక్ అనేటువంటిది మనం మానేస్తే దాదాపు 80% మనము ప్రకృతిని ఆహ్లాదించగలము. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ప్లాస్టిక్ అనేటువంటిది మానేయండి. మీరు చెప్తే మీ అమ్మ మీ నాన్న వాళ్ళు వింటారు. కాబట్టి మీరు కూడా మీ తల్లిదండ్రులకు చెప్పి ప్లాస్టిక్ వాడకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే విశ్వనాథ్ రెడ్డి సార్ గారు నేను వస్తానే చాలా బాధపడ్డాను. ప్లాస్టిక్ వల్లనే నా భార్యను కూడా నేను పోగొట్టుకున్నాను, క్యాన్సర్ అనేటువంటిది. ఈ క్యాన్సర్ అనేటువంటిది ప్లాస్టిక్ వల్లే వస్తుంది. గతంలో ఎప్పుడో చూస్తే ఎవరికో ఒకరికో ఇద్దరికో ఉండేది క్యాన్సర్ అనేటువంటిది. ఇప్పుడు దాదాపు చాలా మందికి రోగం పడి చనిపోతున్నారంటే దానికి కారణం క్యాన్సర్. ఆ క్యాన్సర్ రావడానికి కారణం ప్లాస్టిక్. కాబట్టి మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకు చెప్పి ఖచ్చితంగా ప్లాస్టిక్ను మానేపియాలి. అలాగే మీరు కూడా ప్లాస్టిక్ బాటిళ్ళు ఒకవేళ 2-3 రోజులు టైం ఇస్తాడు మీ సారు, 2-3 రోజుల తర్వాత నుంచి కూడా మీరు ప్లాస్టిక్ బాటిల్ తెచ్చుకోవద్దు, సరేనా?
అలాగే ఈ జంతువుల వలన కూడా పర్యావరణం చాలా నాశనం అయిపోతుంది అన్నమాట. బనగానపల్లిలో గతంలో చూసినట్టయితే ఒక 20 రోజుల కిందట ఆవులు అనేటువంటివి రోడ్లకు అడ్డదిడ్డగా పడి పడుకునేటువంటివి. అటువంటి ఆవును ఇంద్రమ్మక్క గారు గోశాలకు తరలించడం జరిగింది. అటువంటి ఆవును మీరు మామూలుగా పిల్లలు స్కూళ్ళకు పోయి వచ్చేటప్పుడు కూడా సైకిల్ మీద పోయి దాన్ని తల్లుకొని కింద పడి కాళ్ళు ఇరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్నే పెద్ద పెద్ద వెహికల్స్ కూడా ఆవుల మీద తోలిచ్చి ఆవులను కూడా కాళ్ళు ఇరిగినట్టువి చాలా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంద్రమ్మక్క గారు ఆవులను గోశాలకు తరలించడం అయింది. గోశాలకు తరలించడమే కాకుండా వాటి బాగోగులను కూడా ప్రతిదినము అడిగి తెలుసుకుంటూనే ఉంటుంది. అక్కను ఇంప్రెస్గా చూసుకొని మొన్న ఒక రమణ అని ఆయన ఒక 25,000 రూపాయలు ఆవులకు దానాగా ఇచ్చాడు. అలాగే తులసిరెడ్డి 8 ట్రాక్టర్ల పశుగ్రాసం ఆవులకు అందజేశాడు. మొన్న ఈ మధ్యనే సాధుకొట్ట వెంకటేశ్వర ఆయన దాదాపు 12,000 రూపాయల తౌడును కూడా అందించడం జరిగింది. ఎందుకు వీళ్ళల్లా ముందుకు వచ్చారో, అక్క చేసేటువంటి పని మంచిది కాబట్టి వాళ్ళల్లో కూడా ఉత్తేజం వచ్చి వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా అక్క చెప్పేటువంటిది శ్రద్ధగా విని ఈ ప్లాస్టిక్ని మానేసి మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేటువంటి విశ్వనాథ్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియకుంటూ విరమించుకుంటున్నాను.